Shalom to you all. Good morning. అందరూ బాగున్నారండి? మరొక మంచి రోజులోనికి welcome to you all. ఈరోజు జీవాహారము కీర్తనలు 64వ కీర్తన 2వ వచనము. కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. Psalms chapter 64 verse 2. Hide me from the secret counsel of the wicked, from the insurrection of the workers of iniquity. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతిరోజు మనము ఈ యొక్క ప్రార్థన చేసుకొని బయటికి వెళ్ళినట్లయితే నిజంగా దేవుడు మనకు సహాయం చేస్తారు. ఈ కాలము ఎంతైనా సరే ఎటువంటి ప్రార్థన మనకు ఎంతో అవసరం. ఎందుకంటే చుట్టూ ఎవరిని చూసినా ఎవరిని నమ్మలేకున్నాం. కీడు చేయవారిగాను, కుట్రలు పన్నేవారిగాను, దుష్టులుగాను ఉంటున్నారు. బయటి వరకే ఎందుకు, మన సొంత ఇంట్లోనే హెల్ప్ చేసే విధానము ఒకరికొకరికి లేదు. చాలా సెల్ఫిష్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఇక బయటి వారిని ఏ విధంగా మనం చూడగలము? కాబట్టి ఇటువంటి కీడు చేసే వారి నుండి దేవుడు మనల్ని కాచి కాపాడలాగిన ప్రతిదినము ప్రార్థించాలి. అయితే ప్రభు సమాధానము ఒక్కొక్కసారి మనకు లేట్గా వస్తుంది. దేవుడు పరీక్షించే విధానము చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన మనకు గొప్పగా సమాధానం ఇవ్వాలనుకుంటాడు, మనం మాత్రము ఇమ్మీడియట్గా సమాధానం ఇవ్వాలి, అది కొంచెమైనా పర్వాలేదు అనుకుంటారు. కానీ మన దేవుడు ఏది చేసినా కూడా సౌండ్ దద్దరిల్లేలా ఉంటుందన్నమాట. కొన్ని తరాల వరకు మాట్లాడుకునేదిగా ఉంటుంది. దానియేలు చుట్టూ ఎన్నో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. రాజు ముద్రించే శాసనం వరకు ఆ కుట్ర వెళ్ళింది. దానియేలు మాత్రము ముమ్మారు యెరూషలేము వైపు తలుపులు తెరిచి ప్రార్థన ఆపకుండా చేస్తూనే ఉన్నాడు. దేవుడి సమాధానం కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాడు, ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ సింహముల బోనులో వేసే వరకు ప్రభు సమాధానం ఇవ్వలేదు. ఆయన ఎలా సమాధానం ఇచ్చాడండి? దేశమంతా దద్దరిల్లేలాగా సమాధానం ఇచ్చారు. సింహముల బోనులో వేయించినటువంటి రాజే స్వయాన సింహపు బోను దగ్గరికి వచ్చి ఉదయాన్నే, దానియేలు, జీవము గల దేవుని సేవకుడా, నీవు జీవంతో ఉన్నావా అని అడుగుతున్నాడు. దానియేలు దేవుడే నిజమైన దేవుడని దేశమంతా ప్రకటించినట్లుగా ఆ విధంగా అందరి చెవులు గింగురుమనేలాగా దేవుడు సమాధానం ఇచ్చి ఉన్నాడు. అటువంటి సమాధానము నీవు పొందుకోవాలంటే నీవు తప్పక విడువక ఎడతెగక ప్రార్థన చేయాలి. ఆయన సమాధానం ఇచ్చే వరకు ఓపికగా నిరీక్షణతో ఉండాలి.
షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. విగ్రహమునకు ముక్కాలని శాసనము బయటకు వచ్చేసింది. వాళ్ళ చేతిలో ఇక ఏమీ లేదు. సమయానికి తమకు అండగా ఉండవలసిన దానియేలు కూడా వారికి అందుబాటులో లేదు. ప్రార్థిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, కానీ దేవుడు అగ్నిగుండంలోనికి వెళ్ళిన తర్వాతే సమాధానమిచ్చాడు. ఎప్పుడు ఎవ్వరు కని విని ఎరగని రీతిలో అగ్నిగుండంలో నాలుగవ వ్యక్తిగా ప్రత్యక్షమయ్యాడు. అగ్ని వాసన అంటకుండా తన బిడ్డలను క్షేమంగా బయటకు తీసుకొని వచ్చారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుడు ఇచ్చే సమాధానము ఆ విధంగానే ఉంటుంది. ప్రజలందరూ దేశమంతా నివ్వెరపోయి ఆ రాజు సైతము ఇదిగో దేవదూతల పోలినటువంటి నాలుగవ మనిషిని నేను అగ్నిగుండంలో చూస్తున్నానని దేవాది దేవుని దర్శనం చేసుకున్నాడు. ఆ రాజు దేశమంతటా ప్రచురము చేయించాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగోల దేవుడే నిజమైన దేవుడు, జీవము గల దేవుడు, ఆయనను మాత్రమే అందరూ పూజించాలి, మ్రొక్కాలి అని. ప్రియ సహోదరి సహోదరులారా, సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు, నిన్ను వరద వలె ముంచెత్తాలని నిన్ను తల్లడిల్ల చేసినప్పుడు భయపడకు, బాధపడకు, కృంగిపోకు. ఎప్పటిలాగే దేవుని హస్తమును, ఆయన పాదములను గట్టిగా పట్టుకో. ఆయన ఎప్పుడూ నీ నిరీక్షణను సిగ్గుపరిచేవాడు కాదు, నీ ఎదురు చూపును వృధా చేసేవాడు కాదు, నీ యొక్క బాధను త్రోసివేసేవాడు కాదు. అందరూ తెలుసుకునేలాగా, ప్రజలందరూ చెవులు రిక్కిరించి వినేలాగా నీకు దేవుడు గట్టిగా సమాధానం ఇస్తాడు. అద్భుత రీతిలో సమాధానం ఇస్తాడు. ఆయనకు బాగా తెలుసు నీకు ఎక్కడ జవాబు ఇవ్వాలో, అక్కడే ఆయన ఇస్తారు. కనుక అలసిపోకు, దేవుని విషయంలో ఎక్కడా వెనకడుగు వేయకు, నాగటి మీద చేయి వేసి ముందుకే సాగిపో. వెనక తిరిగి చూసిన వాడు ఆయనకు పాత్రుడు కాదని భయము కలిగి భక్తి చేస్తూ విశ్వాసంలో ముందుకు సాగిపో. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి మంచి నేలన పడిన విత్తనము వలె 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలింపచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సృష్టికర్త, సర్వలోకము నీ మాట వినునయ్యా. సర్వము ఎరిగిన దేవుడవు ప్రభువా, సమస్తము మీద సార్వభౌమాధికారిగా ఉన్నవాడవు తండ్రి. మీకు అసాధ్యమైనది లేదు కదా నాయన. నోటి మాట చేత ప్రభువా సమస్తమును సృష్టించిన దేవుడవు తండ్రి. నీ యొక్క సామర్థ్యము మీద విశ్వాసముంచి మాట ఇచ్చిన వారు నెరవేర్చుటకు సమర్థుడని, మాట ఇచ్చినవాడు మరువడని దేవా నీ మీద విశ్వాసముతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ విశ్వాసమును అంచెలంచెలుగా ఎదిగింపచేయండి ప్రభా. విశ్వాస జీవితంలో వీరుని వలె విజయము చూసే వరకు అలసిపోక సలసిపోక సాగిపోవుటకు ప్రతి ఒక్కరిని బలపరచండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి అవసరతలు ఎరిగిన వాడవు తండ్రి. అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలులు దయచేసి వారందరినీ సమృద్ధిలోనికి నడిపించమని ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. Amen. God bless you all. Have a good day.